హైదరాబాద్లో కురిసిన భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. వర్షాలపై సీఎం ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారని చెప్పారు. ఎక్కడైనా సమస్య ఉంటే వెంటనే అధికారుల దృష్టికి తీసుకురావాలన్నారు. ఇప్పటికే జీహెచ్ఎంసీ కమిషనర్, జిల్లా కలెక్టర్, హైడ్రా కమిషనర్, పోలీస్ కమిషనర్తో పాటు ఇతర అధికారులతో మాట్లాడినట్లు చెప్పారు. వర్షపు నీటిని సిబ్బంది ఎప్పటికప్పుడు తొలగిస్తున్నట్లు మంత్రి చెప్పారు.
పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. లోతట్టు ప్రాంతాల వాళ్ళు అక్కడ అటువంటి ప్రమాద సూచిక వచ్చినప్పుడు వెంటనే అధికారులకు తెలియజేయండి. అధికారులకు సంబంధించి జిహెచ్ఎంసీ కమిషనర్ను, జిల్లా కలెక్టర్ను, హైడ్రా కమిషనర్ను, సిటీ పోలీస్ అధికారితో పాటు మెట్రో వాటర్ వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. స్వయంగా ముఖ్యమంత్రి గారు కూడా పర్యవేక్షిస్తా ఉన్నారు. హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి ఏ నీటి వరద సమస్యలు ఇబ్బంది లేకుండా వెంట వెంటనే మరి రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా అక్కడ స్థానికంగా అందుబాటులో ఉన్నాయి. ఎక్కడైతే నూట నలభై వాటర్ లాగింగ్ సెంటర్స్ ఉన్నాయో వాటన్నిటినీ సెంట్రలైజ్ చేసుకొని మరి రెస్క్యూ మేనేజ్మెంట్ చేస్తా ఉన్నాం. మొత్తం జిహెచ్ఎంసీ అధికారులు కానీ మరి హైదరాబాద్ రెవెన్యూ అధికారులతో పాటుగా పోలీస్ అధికారులందరూ కూడా ఆ హైదరాబాద్ ఏదైనా ఇబ్బంది కలిగితే వెంటనే పరిష్కారం చేయడానికి అప్రమత్తంగా ఉన్నారు, ఉంటారు అనే మాటను విశ్వాసంగా ప్రజలు ధైర్యంగా ఉండండి. ఏదైనా విపత్తు వస్తే వెంటనే అధికారులకు తెలియజెప్పే ప్రయత్నం చేయమని చెప్పి సందర్భంగా.